Bengaluru rave party కేసులో ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేశారు పోలీసులు. సినీ నటి హేమ ఈ నెల ఇరవై ఏడున బెంగళూరు సీసీబీ ముందుకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. డ్రగ్స్ టెస్ట్లో పాజిటివ్ వచ్చిన ఎనభై ఆరు మందిని ప్రశ్నించనున్నారు పోలీసులు. రేవ్ పార్టీకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అన్న దానిపై ఆరా తీస్తున్నారు బెంగళూరు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేశారు పోలీసులు. సినీ నటి హేమ ఈ నెల ఇరవై ఆరున ఇరవై ఏడున బెంగళూరు సీసీబీ ముందుకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ ఆశ ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆశ, మొత్తం ఆ రేవ్ పార్టీ కేసులో ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి ఆశ?
ఎస్ రఫీ, మనం చూడొచ్చు. అయితే ఈ డ్రగ్స్ కేసు సంచలనంగా మారింది. బెంగళూరు వ్యాప్తంగా రేవ్ పార్టీ హెబ్బగుడి పోలీస్ స్టేషన్ కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా సీసీబీ ద్వారా వారికి నోటీసులు పంపించడం జరిగింది. ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేసిన పోలీసులు బెంగళూరు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ కి పోలీసుల ముందు హాజరు కావాలి అంటూ కూడా నోటీసుల్లో క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే వారిలో ముందుగా ఎనిమిది మందిని షార్ట్ లిస్ట్ చేసి వారికి నోటీసులు పంపించారు. ఎనిమిది మందిలో ఒక వ్యక్తిగా హేమ కూడా ఉన్నారు. హేమ ఇరవై ఏడో తారీఖున హేమతో పాటు మిగతా ఏడుగురు ఎవరైతే ఈ డ్రగ్స్ కేసులో ఉన్నారో, డ్రగ్ వినియోగించిన వారిలో పాజిటివ్ వచ్చిన వారు ఉన్నారో ఆ ఏడుగురు కూడా హేమతో కలిపి ఇరవై ఏడో తారీఖున సెంట్రల్ బ్యూరో వద్ద సీసీబీ వద్ద హాజరు కావాల్సి ఉంటుంది. అయితే ఆ ఈ సోమవారం విచారణకి హాజరు కావాలి అని ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఐదుగురు కూడా క్రికెట్ బుకీస్ గా, అలాగే వారందరూ కూడా కంప్లీట్ గా ఈ కేసుకి సంబంధించినటువంటి డ్రగ్ పెడ్లర్స్ గా గుర్తించడం జరిగింది. ఈ కేసు ఇంకా ముందస్తు చర్యలు తీసుకోబోతున్నారు. మిగతా వారిని కూడా గుర్తించే అవకాశం ఉందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కాకాని దాడి యూజ్ చేసినటువంటి వ్యక్తి అనేది ఎవరు అనేది కూడా వారు గుర్తించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ కేసులో మలుపులు ఎంత వరకు ఉన్నాయనేది స్పష్టంగా చూడొచ్చు. పూర్ణారెడ్డి అనే పేరు వినిపిస్తుంది, తన హైదరాబాద్ అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఐదుగురు క్రికెట్ బుకీస్ అండ్ అలాగే ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళతో పాటు మిగతా వారిని కూడా ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఎవరెవరు ఫేక్ చేశారు, వారందరినీ కూడా తక్షణమే పట్టుకునే చర్యల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. నిన్నటికి నిన్న మనం చూసాము, ఎవరైతే కానిస్టేబుల్స్ నిర్లక్ష్యంగా వ్యవహరించారో వారందరినీ కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. రఫీ,
రైట్ ఆశ, మొత్తం ఎనభై ఆరు మందికి పాజిటివ్ వచ్చింది, వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి. అయితే మీరు అన్నట్టు ఎనిమిది మందికి అందులో షార్ట్ లిస్ట్ చేశారు, వాళ్ళకి నోటీసులు పంపించి ఈ టైంలో హాజరు కావాలని చెప్పి చెప్పారు అంటున్నారు. దానికి సంబంధించి ఏమన్నా పేర్లు చెప్పగలరా ఆశ?
రైట్, బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేశారు పోలీసులు. సినీ నటి హేమ ఈ నెల ఇరవై ఏడున బెంగళూరు సీసీబీ ముందుకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. డ్రగ్స్ టెస్ట్లో పాజిటివ్ వచ్చిన ఎనభై ఆరు మందిని ప్రశ్నించనున్నారు పోలీసులు. రేవ్ పార్టీకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి అన్న దానిపై ఆరా తీస్తున్నారు బెంగళూరు పోలీసులు.